నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శివరుద్ర సాధు స్వామీజీ. ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
అమ్మా నమస్కారం తల్లి.
గురుగారు, ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు మహిళలు ఆ ఇంట్లో ఎటువంటి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది?
చాలా బలమైన ప్రశ్న మీరు అడిగారు. మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మా, ఒక ఫంక్షన్కి వెళ్ళామనుకుందాం, ఇంకేదైనా ఒక మంచి కార్యక్రమమే, ఒక స్త్రీ ఏడుస్తుంది, పురుషుడు ఏడుస్తాడు, కాకపోతే కనబడడు పురుషుడు బయటికి. ఒక స్త్రీ మీ స్నేహితురాలే అనుకుందాం, మీరు అడిగిన విలువైన ప్రశ్నకి, మా ఇంట్లో ఎవరైనా చనిపోయారు అని మీరు ఫోన్ చేసి చెప్పారు అనుకోండి, చెప్పినప్పుడు వస్తారు. ఒక స్త్రీ యొక్క విలువ చెప్తున్నాం. కొడుకులు, నలుగురు కొడుకుల్లో ఒకే ఆడబిడ్డ అనుకుందాం.
ఓకే.
ఆ ఒక్క ఆడబిడ్డ అమ్మ, <laughs> నువ్వు అడిగిన ప్రశ్న చాలా విలువైంది, ఏడుస్తే ఊరంతా ఏడుస్తుంది తల్లి. బాగా గమనించను ఈ ప్రశ్న. నలుగురు మగవాళ్ళు ఉన్న ఇంట్లో కోడలు కూడా ఉంటుంది, వాళ్ళు వచ్చి ఏడిచిన ఏడుపు చాలా తక్కువ కావచ్చు, కానీ ఆ బిడ్డ ఏడుపు మొత్తం ఊరు ఊరే ఏడుస్తుంది తల్లి.
అవును,
అందుకే ఆ ఏడుపుతోని ఆ ఇంట్లో చనిపోయిన ఆ వ్యక్తి పరమాత్ముడిని చేరలేడేమో అని ఏడిపియ్యారు, చాలామంది ఆపుతారు. ఎందుకంటే ఆ ప్రేమకి శాసన గ్రంథాల్లో చోటు దొరకలేదు ఇంతవరకు. ఒక స్త్రీ ఏడుపుని ఆపేది దొరకలేదు తల్లి, ఆపలేం మనం. సాక్షాత్తు నా తండ్రి పరమేశ్వరుడు కూడా వాళ్ళ బిడ్డ ఏడ్చిందంటే కదలగలడా, పోగలడా? పార్వతీమాత అయినా తీసుకుందాం, భార్య అయినా సరే ఏడుపు, ఒక స్త్రీ గురించి చెప్తున్నాం, కదలగలడా తల్లి? వెళ్ళలేడు. అలాంటిది శ్మశాన వాటికకు వచ్చి లేదా ఆ కార్యక్రమంలో ఏడిపి ఆ రోదన మహా ముక్కంటికి కూడా చెవులను మూసుకునే తరుణం అది. ఆ ఏడుపుకున్న విలువ అది. విలువ ఎలా ఉంది చూసావా అమ్మ? ఒక ఫంక్షన్ తీసుకుందాం, ఒక బిడ్డ పెద్ద మనిషి అయిందో లేకపోతే ఇంకే కార్యక్రమం చేస్తే మేనత్తలు వచ్చి ఏడిస్తే అందరు ఏడుస్తారు. అదే మగవాడు ఓ నాలుగు ఏటలు కొయ్యాలో నువ్వు మందు తేవాలని తిరుగుతుంటాడు. అంటే తరుణం చూడండి అక్కడ. శాస్త్ర గ్రంథాల్లో వీటికి చోటు ఇంకా దొరకలేదమ్మా. నువ్వు పెకిలించి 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 నేను శివరుద్రని, బహుశా పరమాత్ముడు ఇంకో 25 30 ఏళ్ళు ఇచ్చించవచ్చు, మళ్ళీ అడగవచ్చు నన్ను. ఒక స్త్రీ ఏడుపుకి శాసన గ్రంథాల్లో చోటు రాలేదు ఇంతవరకు, రాదు కూడా. వస్తే నా తండ్రి పరమాత్ముడు ఇలా ఎందుకు కూర్చుంటాడు, హ్యాపీగా తిరుగుతూ ఉంటాడు కదా. ఒక స్త్రీ రోదననే శివుడు మూడు కళ్ళు ఇంతవరకు తెరవకపోవడానికి గల కారణం. ఒక స్త్రీ వల్లే భూమండలం రక్షించబడింది, ఒక స్త్రీ వల్లే భూమండలం ఇప్పటికీ అన్ని చెడులు జరుగుతున్నా ఎక్కడో మంచి కనబడుతుందంటే ఒక స్త్రీ కాపాడుతున్నదే ధర్మం. భర్తకి బాగలేదంటే ఏడిచే ఆ ఏడుపు ఒక భార్య ఎంత గుండెలను కదిలిస్తుంది. వైద్యుడు కూడా కళ్ళల్లో నీళ్ళు తీసుకుని వెళ్ళిపోతాడు ఎక్కడన్నా స్థితిగతులు వస్తే. రోడ్డు మీద పడ్డప్పుడు ఏదైనా ఏడుస్తే పక్కలో ఉన్న వాళ్ళు బాధపడిపోతారు. ఆ ఏడుపుకి చాలా విలువ ఉందమ్మా. ఒక స్త్రీని ఆ ఏడుపు ద్వారా దాటలేమేమో శ్మశానం దాకా తీసుకుపోయి ఆ యొక్క విలువని అంత పరిపూర్ణతగా ఇవ్వకపోవచ్చేమో అన్న ఆలోచనతో మీ నాన్నలు, నాన్నల నాన్నలు, మా తాతలు, ముత్తాతలు అంతా ఏం చేశారంటే కొంచెం వీరిని ఈ యొక్క వివరణకి దూరంగా పెడదాం, ఇంటి దగ్గర ఏడ్చుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక సినిమాలో డైలాగ్ ఉంది, మీరు ఏడుసుకోరమ్మా అంటాడు ఏదో సంతకాలు పెట్టించుకున్నాక.
ఆ!
అలా ఉంటుంది, ఇంటి దగ్గరనే ఏడవాలి. బయటికి పోయి ఏడిస్తే ఊరంతా ఆయన పోలేడు. తండ్రి వేదన, తల్లి వేదన. ఇంట్లో ఏ ముసలోడు చనిపోయినా, మన తాత ముత్తాత అయితే ఒకప్పుడు వయసోడే కదా, ఇప్పుడు నువ్వు ముసలోడు అంటున్నావు, ఒకప్పుడు వయసోడే కదా తల్లి.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి వాళ్ళ ఏడుపుని ఆడపిల్లల్లో చేత జరిగితే పరమాత్ముడు కూడా మెచ్చడు, తీసుకెళ్ళలేడు ఆయన.
హ్మ్. హ్మ్.
సావు అనేది ఎలా వెళ్తే తెలుసా అమ్మ, మన హిందూ సంప్రదాయంలో పట్టు వస్త్రాలతో ఇక్కడ వెండి బిళ్ళలు పెడతారు, ఇంకేదైనా కడతారు, పట్టు వస్త్రాలు వేస్తారు, ఇంకేదో ఇంకేదో అలంకరించేసి ఎందుకు తీసుకెళ్తారంటే ఆయన వెళ్తుంది శివుడి దగ్గరికని అలంకరణ.
హ్మ్. హ్మ్.
అందుకే మన శాసన గ్రంథాల్లో కలల్లో చావు వస్తే చాలా చాలా శుభ సూచకం అంటారు.
హ్మ్.
ఎందుకంటే శివుడి దగ్గరికి వెళ్తుండ ఆయన, అలంకరించుకొని శివుడి దగ్గరికి వెళ్తున్నాడని మంచిది.
ఓకే. ఓకే.
అలా ఉండే ఆ తరుణమే ఈ యొక్క నువ్వన్న చావు, ఏడుపులు, శ్మశానం, తర్వాత ఆ వైకుంఠధామం అనే విషయ వివరణలు స్త్రీని రానియదు.
హ్మ్.
ఏడుపు కోసమే రానియరు, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక స్త్రీతత్వం ఒక మనిషిని కదిలించే తత్వం ఈ రోజుల్లో లేకపోవచ్చేమో నువ్వు అన్నట్టు ఏడుపులు అలాంటి, కానీ స్త్రీ మాత్రం ఏడుస్తుంది.
హ్మ్.
నువ్వు ఏ లోకంలో తీసుకో అమ్మా, పాలస్తీనాలు అంతమంది చనిపోయారా, ఇక్కడ మొబైల్లో చూసి ఏడ్చిన వాళ్ళు ఎంతమంది లేరు.
హ్మ్.
అందులో చూడండి ఆ వీడియోస్ కూడా వచ్చాయి మళ్ళీ ఇక్కడ ఎక్కడో పాలస్తీనా మనం కన్నామా, మన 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 అసలు మన చరిత్ర కాదుగా.
హ్మ్.
మరి ఎందుకు ఒక స్త్రీకి ఉన్న ఆ యొక్క నరం ఎంతటి బలమైందంటే అమ్మా, ఒక్కసారి వదిలితే ఆ బాణం ఏ లోకాన్నైనా మార్చచ్చు.
హ్మ్.
అందుకనమ్మా we were born with emotions.
Okay.
అందుకని నువ్వు అన్న ఆ స్త్రీ ధర్మంలో ముఖ్యమైనది ఏంటంటే అమ్మా, ఒక స్త్రీ ఏడుపు చాలా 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 పవిత్రమైనది.
హ్మ్.
అందుకని ఊరు ఊరంతా ఆ యొక్క ఏడుపుకే వత్తాసు పలుకుతారు. మగవాడు కూడా ఏడ్చేస్తాడు తల్లి, అంత కర్కశంగా ఉన్న మగవాళ్ళు కూడా ఏడ్చేస్తారు ఆ స్త్రీ ఏడుపుని.
హ్మ్.
ఎన్ని జ్ఞాపకాలు చెప్తుంది అప్పుడు ఏడ్చినప్పుడు, ఆ తరుణమే చాలా గొప్పది.
అవునవును. హ్మ్.
కాబట్టి అందుకని రాని తప్పితే ఈవిడొస్తే అరిష్టమో దరిద్రమో కాదు.
హ్మ్. హ్మ్.
మన ప్రేమని అంత స్పష్టంగా చెప్పి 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 ఏడుస్తుంటే మనం కదలలేముగా తల్లి.
అవును.
అలాంటి సందర్భం చాలా చాలా గొప్పది.
ఓకే.
బహుశా చాలా తక్కువ శాతంగా ఈ విషయాలు మాట్లాడతారు. మీరు ఈరోజు చెప్పడం కూడా గొప్ప కార్యక్రమమే.
హ్మ్.
చాలామంది ఏడుస్తారమ్మా. మేము ముస్లిం సావు కూడా ఈ మధ్య కాలంలో వెళ్ళాము.
హ్మ్.
ఒక రోదనమ్మా ఏడుపు ఆడవాళ్ళది.
ఆ!
మగవాళ్ళు ఇట్లా నిలబడతారు ఇక వీరుల్లాగా ఏడిపోద్దని, వాళ్ళకి లోపట ఉంటుంది ఏడుపు.
<chuckles> ఓకే. అంటే గురువుగారు ఆడవాళ్ళని చాలా వరకు శ్మశానం దాకా రానివ్వరు. ఇది ఇప్పుడు మీరు చెప్పిందే రీజనా?
అదే రీజన్ మరి.
మరి చాలామంది ఈ మధ్య కాలంలో కొడుకులు లేని వాళ్ళు ఆడవాళ్ళే తలగొరివి పెడుతున్నారు. వాళ్ళ కూతుర్లున్న వాళ్ళు.
అలా కూడా చెప్పొచ్చు.
అలా పెట్టొచ్చంటారా?
తల గురువికి ఈ శ్మశాన వాటికి సంబంధం లేదు ఇక, అది వేరేది ఇక,
హ్మ్. ఆడవాళ్ళు తల గొరివి పెట్టడం తప్పేం లేదా?
తప్పేం లేదు. ఇప్పుడు చూడమ్మా, చాలా సందర్భాలు మనం ఇంకోటి గమనించి ఏం చూస్తామంటే, ఆడపిల్లలు ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు.
హ్మ్.
ఇంట్లో కొరివి పెట్టడానికి కానీ, అంటే తల కొరివి అంటాం మనము.
హ్మ్.
అయితే ఈ తల కొరివి పెట్టేది ఏంటంటే అమ్మ, కొడుకులే ఎక్కువ శాతంగా. రుణ బాధ్యతలు ఉంటేనే పరమాత్ముడు కొడుకునిస్తాడు తల్లి. ఇది చాలా ముఖ్యంగా తెలుసుకోవాలి.
హ్మ్.
తల కొరివి కొడుకు పెట్టడానికి గల ముఖ్యమైన కారణం రుణ బాధ్యతలు. భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాల్లో నీ చేత గుడి కట్టించబడి ఒక సమాజాన్ని బాగుపరచాలని ఒకటి, లేదా తీరని నష్టం జరిగిన ఆ వంశాన్ని కాపాడడానికి నీ వల్ల జరిగిన పొరపాటు వల్ల నీవు మళ్ళీ పుట్టాలని, లేకపోతే ఇంకేదైనా బలమైన కార్యక్రమాలు అవి దైవాంశ సంభూతుల చేత ఇచ్చిన ఒక మహత్కరమైన సంఘటనలకు మాత్రమే కొడుకులు పుడతారనేది నానుడిలో ఉంది.
హ్మ్.
ఒక ఆడపిల్లలు లేని తండ్రికి మరి నరకం, పుణ్యం, మళ్ళీ పునర్జన్మ ఉండదా గురువుగారు అనవచ్చు మీరు.
ఆ!
అలా ఉండదు.
హ్మ్.
ఆ ఆడపిల్లల్ని కన్నా ఆ రాజు మహారాజు కాబట్టి ఆయనకి పుణ్యంతో సంబంధం ఉండదు.
హ్మ్.
మరో జన్మ మళ్ళీ వాళ్ళనే కనడానికి పుడతాడు. ఎవరైతే కొడుకులను కని ఎవరైతే తండ్రి ఉంటాడో వీళ్ళ చేత బాధ్యతల కోసం ఉంటాడు.
హ్మ్.
మేమే ఉన్నాము, మా తండ్రి అమ్మ గత 35 ఏళ్ళ నుంచి భిక్షాటన చేస్తున్నాడు. మీకు తెలుసా అమ్మ, మా తండ్రి ఎక్కడున్నాడో మాకు తెలియదు ఇప్పటికీ.
హ్మ్. ఆ!
శివరుద్ర అంటే నా పేరు కదా. మా నాన్న ఎక్కడున్నాడో నాకు తెలియదమ్మా, భిక్షాటనే చేస్తూ ఉన్నాడు.
హ్మ్.
మా అమ్మ పుట్టినప్పుడు నా పేరు నరేష్ అని పెట్టుకొని తర్వాత శివభక్తుడు వీడు కాకూడదు, వీడి జాతకంలో శివుడి పేరు వచ్చింది అని పెట్టలేదు. కోపంగా పెట్టొద్దు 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 అని అందరూ వారించేసి పెట్టనీయలేరు. గత 13 సంవత్సరాల నుంచి నేను ఇలానే తిరుగుతున్నా. ఇప్పుడు మా అమ్మ సందర్భం వచ్చినప్పుడల్లా ఏడుస్తుంది, శివుడి పేరే పెట్టనీయవాడు, శివుడే సర్వమనే త్రిశూలం పట్టుకొని తిరుగుతున్నాను ఏడుస్తూనే ఉంటుంది.
హ్మ్.
<laughs> ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది.
హ్మ్.
మా నాన్న ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదు, కానీ మా నాన్న రుణం తీర్చుకున్న బాధ్యత నాకున్నది. భిక్షాటనకి వెళ్ళాడు మా నాన్న.
హుహుహు.
1-2 సార్లు కనబడ్డాడు నాకు.
హ్మ్.
భిక్షాటనకి వెళ్ళాడు, నన్ను కలవలేడు. నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు కనబడ్డాడు నాకు, అది కూడా నాకు కనబడలేడు.
హ్మ్.
మా నాన్న ఇలా వచ్చి వెళ్ళాడు, మూడో రోజు పుట్టిండు వీడు.
హ్మ్.
మా అక్క చెప్పింది, నాన్న వచ్చిండు, నేను పోయేలా వెళ్ళిపోయాడు. తర్వాత పరమాత్ముడితో మాట్లాడేది ఎన్నో సందర్భాలు ఆ రహస్యాన్ని కళ్ళల్లో పెట్టి చూసి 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 పుట్టిన ఈ జన్మ రహస్యం ఏంది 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 అని వెనక్కి వెళ్ళి చూస్తే రుణంలో ఉన్నారు, మేము రుణంలో ఉన్నాం.
హ్మ్.
నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరం రుణంలో ఉన్నందుకు పుట్టించాడు.
హ్మ్.
నా తండ్రి నన్ను వదిలిపెట్టి వెళ్ళాడంటే ఏ పెద్ద బాధ్యతని నా మీద పడనీయకుండా తీసుకొని వెళ్ళిపోయాడు భిక్షాటనకి. మా అమ్మ ఇప్పటికీ గౌరవంగా గర్వంగానే చెప్తుంది, మీ నాన్న లేకుండా మిమ్మల్ని పెంచాము అని.
హ్మ్.
అంటే దాని ఉద్దేశం ఏంటంటే అమ్మ, పరమాత్ముడు మమ్మల్ని పెంచాడు.
హ్మ్.
అక్కడ ఏంటంటే రుణంలో మేము ఉండిపోయాం. మా నాన్న భిక్షాటన చేసుకున్నాడు. స్త్రీకి ఎప్పుడు కూడా ఎక్కడ అది లేదు.
హ్మ్.
నాకు కూడా స్త్రీ పైన వ్యామోహం ఉండదమ్మా. అమ్మ అనే మాట్లాడతా, తల్లి అని మాట్లాడతా, ఎవరితో మాట్లాడినా.
హ్మ్.
అంతకు మించి నేను ఇంతవరకు ఒక స్త్రీని పేరు పెట్టి పిలవలే అమ్మా. నేను నా అర్ధాంగితో తప్పితే ఎవరితోనూ కూడా ఒక సన్నిహిత్యం ఉన్న సంఘటన పెకిలిచి పెకిలిచి చూసినా లేదమ్మా. నేను ఎప్పుడు అలా మాట్లాడా.
హ్మ్.
అది ఎన్నా వచ్చింది అని అంటే అమ్మా, మా నాన్న వెళ్ళి పోయాడు కదా, ఆ తరుణం రుణం.
అదే ఇప్పుడు నాకు విషయ వివరణలకు వెళ్ళేసి మా నాన్న అలా వెళ్ళడే ఇలా అని అనుకోని చెడు కూడా చెప్పవచ్చు ఈ తరుణం.
హ్మ్.
రుణ బాధ్యతలు అలా ఉంటాయి తల్లి. ఆడపిల్లలు పుట్టిన తండ్రి మహారాజే, బాగా గుర్తుపెట్టుకో.
హ్మ్.
ఆయనకి మహారాజుకి మళ్ళీ అదే రాజ్యంలో పుట్టాల్సిన అవసరం లేదు, అడవిలో ఉన్న మహారాజే తల్లి.
లేదు.
కాబట్టి ఏంటంటే రుణ బాధ్యతలు చాలా ముఖ్యమైనవి.
హ్మ్.
ఈ సందర్భం వచ్చినందుకు మా నాన్నని నాకు తెలిసి సుమారు ఎన్నో రోజులే గుర్తు చేసుకోక, తరుణం మారింది, నేను తండ్రి అయిపోయా.
హ్మ్.
కాబట్టి విషయ వివరణ డీప్గా పోతే ఈరోజు మా నాన్న గుర్తుకొచ్చాడు.
గుర్తుకొచ్చాడు.
కాబట్టి ఏంటంటే ఆయన ఒక కార్యక్రమంలో వెళ్ళాడు, అందుకని వాళ్ళ నాన్న ఏ బాధ్యతతో ఆయన అన్నాడు, రుణం అనేది ఉండిపోయింది.
హ్మ్. ఉండిపోయింది.
శివరుద్ర అన్న పేరు అంత సులభంగా సంపాదించింది కాదమ్మా.
హ్మ్.
కాళ్ళకి చెప్పులు లేకుండా ఎన్ని ముళ్ళులు గుచ్చుకొని ఎన్ని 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 జ్ఞానాలు సంపాదించి దానికి ఎన్ని గుడిల చుట్టూ కూడి ఉండొచ్చు. గుడిల దగ్గర భిక్షాటన కూర్చుంటే ఒక భిక్షాటకుడిలాగే చూస్తుంది సమాజమే, కానీ ఒక సాధువులాగా చూడదు తల్లి. విద్య అనేది చెప్పుతేనే తెలుస్తుంది.
హ్మ్.
ఎన్ని విద్యలు సంపాదించి నువ్వు ఇలా కూర్చుంటే మర్రి చెట్టు కింద తెలుస్తుందా? శాసన గ్రంథాల్లో నాలుకకున్న శక్తి ఏ శక్తికి రాదమ్మా అంటాం.
హ్మ్.
పరమాత్ముడు కూడా గ్రంథాలు రాశాడు శివుడు. మీకు తెలుసా అమ్మ, శివుడు గ్రంథాలు చదివి మానవుడు పుట్టలేడు. ఇంకా శివుడు కూడా గ్రంథాలు రాశాడు, మన దగ్గర శివపురాణంలో రాసింది.
హ్మ్. హుహు.
అందరు గ్రంథాలు చదివాం కానీ శివుడు గ్రంథాలు చదవలేదు ఇంతవరకు మనం.
హ్మ్.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మాత్రమే చదివాడు, ఆయన కొన్ని రాశాడు.
ఓకే. ఆహా!
అలాగా కొడుకులు ఉండే కుటుంబం అంతా రుణంలో ఉన్న తల్లి.
హ్మ్.
అందుకని ఆడపిల్లలు పుట్టిన ఆ తండ్రి మహారాజు, ఆ తల్లి నిజంగా మహారాణి.
హ్మ్. ఓకే.
మహారాణి వచ్చే జన్మలో కూడా పండంటి జీవితాలు చూస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ జన్మే కాదమ్మా కష్టం, వచ్చే జన్మ సుఖం. ఈ జన్మలో కష్టపడింది సుఖపడింది, వచ్చే జన్మలో నీకు మంచి చెడు ఎలా తెలుస్తాయి?
అవును.
కోమలత్వం. ఏ స్త్రీకి వంట నేర్పారు, బాగా గుర్తుపెట్టుకో.
హ్మ్.
నేర్పిస్తారా? ఆవిడ ట్రై చేస్తుంది, ఇక ట్రై చేసి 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 ఒక రోజు తెస్తుంది హైదరాబాద్ దమ్ బిర్యానీ.
వచ్చేస్తుంది. అవును. <chuckles>
మగవాడు చేయలేడు, వాడు జీవితాంతం ట్రై చేయాలి.
అంతే. <chuckles> నేర్చుకోవాలి.
శాసన గ్రంథాల్లో ఆడపిల్లలకున్న విలువ చాలా ముఖ్యమైనది తల్లి.
హ్మ్.
అందుకని మీరు అన్నది ఆడమగ అనేది చావు శ్మశాన వాటిక వరకు ఆడపిల్ల వచ్చింది అని అంటే చాలా తక్కువ సందర్భం.
హ్మ్.
ఒక రుణం పరమాత్ముడు కంప్లీట్ చేసిండని అర్థం అక్కడికి.
ఓకే.
ఇక్కడ రుణం పెట్టిండు కొడుకు విషయంలో, అక్కడ ఆపేశాడు రుణం.
హ్మ్. కొడుకు విషయంలో.
ఆడపిల్ల రోదన అనకూడదు, ఆడపిల్ల ప్రేమ ఏడుపులోనే ఏడుస్తారు ఆడపిల్లలు. కానీ ఎవరన్నా మగవాడిని పొడుచుకుంటూ ఏడిచిన ఆడపిల్లని చూసారా?
<chuckles> హ్మ్.
పొడుస్తున్నా ఏడుస్తారు వాళ్ళు. ఎందుకు నువ్వు అంటే నాకు ఇష్టం కదా, నువ్వు ఏమైనా చేసినా భరిస్తాం కదా, చంపేయి అంటారు, ఏడ్చుకుంటూనే అంటారు.
హ్మ్.
అది కూడా ప్రేమనే.
ప్రేమనే.
ఇంకోటి ఇక్కడ ఏంటంటే అట్లాంటి వాళ్ళని చంపేస్తారు కూడా మనోళ్ళు, మహాపురుషులు.
అవునవును. <laughs>
ధర్మం రక్షతి రక్షత.
హ్మ్. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.